మూట బరువేసిందా? మా అడవిలో ఇంత తంగేడు పూల లొకేషన్ అయితే భలే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఆమె సుబ్బులు కదా, చూడండి ఎలా ఉందో, సూపర్ లొకేషన్ అండి ఇది. ఆహా భలే ఉంది, బాగా నచ్చింది నాకైతే. ఇప్పుడైతే నీళ్ళ నీళ్ళ దగ్గరికి అయితే వస్తున్నాము. చేపల దగ్గర చూడు,
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మేకలలో కూడా వచ్చినారు.
మేకలేమా
చిన్నగా కుక్కలు మేకలు, ఏంటంటే మన నీళ్లు పారకం ఉన్నాయి, నిల్వలేవు కానీ ఇట్లా దగ్గర ఉరుకుతున్నాయి. సో మనమైతే ఫారెస్ట్ లోకి వచ్చేసినాం అనమాట.
ఈ సంసారం మొయ్యలేక పానం పోతుంది రోజు. ఏదో నాకు బ్యాగ్ లాంటి
సో మేము తెచ్చుకున్నట్టు అనమాట ఇవి.
పెడలు ఎందుకు చేసినాను ఒకసారి గెస్ చేయండి. అడవిలో ఎవరైనా చేసాడని అంటున్నారా? కాదండి. పోయాను కొట్టుకొని నీళ్ళకి.
పూలే పెట్టు రెండు పట్టుకొని. సో ఏంటంటే చేపలు మా తమ్ముడు తెచ్చిచ్చాడు అంకన్న. చచ్చిపోయిందిలేమే పోదు కానీ. ఒకసారి మనకు లైవ్ షాప్ లైవ్ షాప్ లైవ్ లో పట్టుకొని వండేది చూపియాలి ఫ్రెండ్స్ మీకు, గాలాలు వేసి. సో ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి ఏంటంటే చేపలు, దీనికి బాగుంటుంది కూర, ఇది టేస్ట్ బాగుంటది.
టేస్ట్ బాగుంది,
దీని పేరు వచ్చేసి బొచ్చ. ఏంది
వచ్చినది పోతుంది. బొచ్చకి రోజుకి పైలట్కి గోదావరి గోదావరి తిప్పకు తేడా లేకుండా
నాకు తెలిసిన చేపలు అయితే అది ఒకటే ఫ్రెండ్స్, అంతకు మించి నాకు చేపల పేర్లు తెలియదు. అదొకటే జిలేబీ అని తెలుసు అంతే.
పట్టుకు ఫ్రంట్ కెమెరా పెట్టి
టింగ్ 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 అని వచ్చింది. దాము గంటేది ఏడా చేప చేప.
చేపలు ఫ్రెండ్స్. అయ్యో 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 అయ్యంటే జంపు చేపలు ఉండేమే. దామెడుకొచ్చిందిరా. అయిపోయింది.
నేను చేపలు ఎవరు తీసుకుడా? ఇదో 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 అభ్యర్థన గంట ఎక్కువైంది మళ్ళా. బాగా రుద్దారు సుబ్బులు.
వద్దాలా?
అవి కలుపు బాగా ఉప్పేసి మీ కుక్కలకు పెడుతుంది ఆ చేపలన్నీ.
నీ కుక్కలు దొంగ కుక్కలు ఎవరు తెలుసు?
నీసుంటే ఎవరైనా అప్పుడాడతారు తినాలని.
మరి ఇది అంపలాడమే మళ్ళా.
నువ్వు నీకు నాన్ వెజ్ అంటే ఇష్టం ఉండదు. మీ ఆయన కాడ పెట్టుకో వండి తిను తింటాడో పాలు చూద్దాం.
తిన్నాను కానీ చిన్న చేపలు ఉండవు.
మళ్ళీ చిన్న చేపలు ఎదురుకు పెట్టి నా పక్కన పెట్టి వండి పెట్టి పక్క పక్కన చూసాను. అలా తింటావా తినవో ఏం చేస్తుంది అమ్మి అని.
సో ఫ్రెండ్స్ ఉప్పు వేసుకుంటూ ఉప్పు వేసి కడగాలన్నమాట. దీనికి ఏమన్నా బలగడ గిల్లగడ ఉంటే పోతుంది. ఓకే ఫ్రెండ్స్, సంగటికి అయితే మేము కొన్ని రైస్ కోటా రైస్ అయితే తీసుకున్నాం, రేషన్ బియ్యం. తర్వాత వచ్చేసి అక్కడ చేప ముక్కలు. ఎవరికి వస్తుంది ఫ్రెండ్స్ ఇట్లాంటి అదృష్టం? కావ
అడవిలో నీళ్ళవారమ్మటి ఇలా వండుకొని తినే అదృష్టం మాకే ఉందని అనుకుంటున్నాం. కానీ ఆ అందులో మళ్ళా పొయ్యి మీదనే.
ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫారెస్ట్లోకి వెళ్తాం, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాగులలోకి వెళ్తాం. అటు సైడ్కి వెళ్ళి పుల్లలు ఎరకొచ్చాను. కొంచెం దట్టంగా ఉండేసరికి అడవి లోపలికి వెళ్ళాలంటే భయం వేసింది. అందుకే ఇక్కడ కొన్ని మాత్రమే ఎరకొచ్చాను.
బాగా నీట్గా కడిగి నాలుగైదు సార్లు నీళ్ళు ఉన్నాయి కాబట్టి.
ఈరోజు నేను పప్పు ఇంట్లో కుండలో చేసినమే,
వావ్, పూరంకల పద్ధతే మీ ఇంట్లో.
కుండలో చేసేసిన. మీకోసమే చాలా కష్టపడి రెండు రోజుల నుంచి రెండు రోజుల నుంచి వెతికితే కనపడింది అనమాట.
అది నెక్స్ట్ వీడియోలో, రేపటి వచ్చే వీడియోలో
రేపటి వీడియోలో ఉంటుంది చూడండి. రేపు ఎల్లుండి వీడియోలో ఇది, రేపు ఈ రోజా రేపు ఈ రోజు
ఈ రోజుదే ఇది.
సాయంత్రం భోజనం తీసుకున్నాను తీసుకుంటే దాన్ని చూసేయాలి. పొద్దున్న లేచి పిల్లవాళ్ళు తీసుకుంటే మళ్ళీ అలసిపోతాం మనం కదా.
మా అడవిలో ఈ మొత్తానికి ఏమేమి దొరుకుతాయి, ఏమేమి తెస్తున్నారు పూర్వంలో మా పెద్దవాళ్ళు, అవి అలాంటివన్నీ మన ఛానల్లో మీకు కనిపిస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి బాగా మాకు. అంతేనా?
తెలివి ఎక్కువ ఉంది ఫ్రెండ్స్ మా అక్కకి.
కలిపి పెడుతున్నాను ఇంకా చింతపండు నానే గిన్నెలో
దగ్గర తెచ్చినా ఉండు ఉండు కెమెరా దగ్గర నుంచి ఇద్దాం, పసుపు వేసేది ఉప్పు వేసేదని సంగతి అయితే నువ్వు కూర అయ్యేలోపు ముందే సంగతి అయితే ఉప్పు వేసినావా దాంట్లో?
వేయలే. ఆయిల్ అయితే పట్టుకొచ్చాము ఇంటి దగ్గర నుంచి.
ఉండు ఆయిలు ఈసారి చేసినప్పుడు చేద్దాంలే.
ఎట్లా చేస్తావో ఏమో.
వెయ్యి ఈ పక్కకు తిప్పుకుని ఉంటే బాగుంటుంది అక్క.
మూత ఆయిల్ తీసుకున్నా.
నూనె. సో మేమైతే పల్లెటూరులో ఇట్లాగే చేసుకుంటాము.
ఇలాగ కలిపి పెట్టుకుంటాం మళ్ళా ఏం టౌన్లో లేములే మనం, మన పద్ధతిలో మనం చేసుకుంటాం.
సో మా మా సైడ్ ఇలాగే చేస్తారు ఫ్రెండ్స్, మా పెద్దవాళ్ళు కానీ, అంటే మాకు ఇట్లాగే నేర్పించారు అనమాట. ఎవరు వంటలు వాళ్ళవి, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది.
రెండు చెంచాలు కారం, ఒక చెం అర అర చెంచా పసుపు, మసాలా
మసాలా పిరికెడు అంతేకాదు, మేము అన్ని చెప్పినప్పుడు ఇంకా మసాలా అంటే చెప్పుకున్నట్ట
మాది మసాలా పిరికెడు, ఉప్పు,
మునివేళ్లతో.
చింతపండు చింత లేకుండా నానేద్దాం. అన్ని మిక్సింగ్ చేసుకోవాలి.
మేము ఉప్పు కష్టం కదా పెద్దక్క.
కాదులే నీకేం తెలియవు మే సుబ్బు. ఏంటో బాగా కొంచెం బాగా కలుపుకొని ఏమన్నా తక్కువ అనిపించిందేమో చెప్పు, వేస్తా.
నాకేం తెలుదులేమ్మా,
నానబెట్టుకున్న చింతపండు
కానీ మా నానబెట్టలేదే. ఇంకా
నానబెట్టాలి, కొద్దిసేపు కలిపి పక్కన పెడదామని.
కొంచెం మ్యారినేట్ అయింది అనమాట. పక్కన పెట్టేసుకున్నాం. నెక్స్ట్ చింతపండు.
మ్యా ఉప్పు సరిపోద్ది సరిపోదు
ఏ ఏంది దేనికి పుల్లగా ఉంటుంది.
ఉప్పు మ్యా చింతపండు పులుసు ఎట్లుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ సంగటి, అక్కడ చేపల పులుసు.
కార్యక్రమం అయితే అయిపోవడానికి అయితే వచ్చిందండి. చాలా పచ్చదనం, ఈ గడ్డి పీసులు, బాబా
అదేంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం ప్రమాదకరమైన ప్లేస్ అని ఇప్పుడే అర్థమైంది మాకు.
చాలా అంటే చాలా బీభత్సమైన. అక్కడ ఇద్దరు ఉన్నారు చూడండి చెట్టు కింద, మీకు ఆ పది మంది దాకా ఉన్నారు చూడండి.
పది మంది
అవపచ్చున్నారా వాళ్ళు? ఏంటంటే మేము ఇక్కడ కుకింగ్ పొయ్యి మీద పెట్టిన తర్వాత మనకు కనప వచ్చారు వాళ్ళు. ఇంకా ఇదిలో మనం వదిలిపెట్టి వెళ్ళలేం కదా. చూడండి, నేను, సుబ్బు, పాపోడు, ఇక్కడైతే మేము ముగ్గురం అయితే ఉన్నాము. కానీ ఏం చేయాలండి ఇక్కడ మనకు
వాళ్ళకి వెళ్ళి
సిపి సిపిని మేము చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నా మీకు, చూసేయండి. పది మంది ఉన్నారండి ఇక్కడ.
వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, మన పనిలో మనం ఉన్నారు. కానీ ఉండాలంటే కొంచెం భయం కదా ఫ్రెండ్స్.
భయం అడవి చూడండి, చాలా దూరం నుంచి మీకు చూపించాను.
మా ఆయన ఫోన్ చేస్తుంటే సెల్లు స్విచ్ ఆఫ్ అంటుంది.
మీ ఆయన నిద్రపోతుంటాడు సెల్లంతా కరెంట్ ఆఫ్ చేసి.
వీళ్ళ ఫోన్ చేస్తే వీళ్ళ నేను పనిలో ఉండాలి రాలేను అన్నాడు.
ఏం చేయాలి చూడండి,
కానీ మేము పులుసు అయితే తినిపోదాము
అయింది, రెడీ అయింది. ఇంకా ఉందా
నువ్వు చెప్తా పట్టు చూపి. ఓకే ఫ్రెండ్స్, చేపల పులుసు అయితే తయారైంది. ఇక్కడ వచ్చేసి సంగటి కూడా తయారైపోయింది.
ఇక్కడ సంగటి.
ఇంక మనం తినేదే అనమాట. తినేసి మేము కూడా దెబ్బ వెళ్తాము. ఏంటంటే ఇక్కడ కొంచెం భయం భయంగా ఉంది.
ఎందుకంటే ఈ చాలా డేంజర్, వచ్చినాక తెలిసింది డేంజర్ అనేది.
అప్పుడప్పుడు అంటూ ఉంటే విన్నా మా మా అమ్మ వాళ్ళు, మా మా తమ్ముడు వాళ్ళు, మా అన్న వాళ్ళు ఆ ప్లేస్ చాలా డేంజర్ అని.
ఆ కానీ ఈరోజు సండే కదా కదా మ్యా.
కాదు
కానీ సండే అయితే అసలు ఉండకూడదు ఇక్కడ లేడీస్ అనేది రారు అసలు. ముందు జీవాలు మేపని కూడా రారు ఇక్కడికి.
ఆదివారం పూటల
ఆ మనం మంది వెళ్ళిపోవాలి మనం.
రామే తల్లి తినిపోదాం. దీంట్లో ఒకరు దీంట్లో ఒకరు పెట్టుకున్నా.
కానీ నువ్వు పెట్టు, నేను చిచ్చా నేను వీడియో.
నా చేతులు మంటలేస్తున్నాయి.
ఏమి ఇంకా సంగటి పట్టుకొని ఇంకా మొత్తానికైతే సుబ్బుకి సుబ్బుకైతే రేకైతే కాలిందండి.
ఇదా చూపిమే. ఆ చూడు ఇవన్నీ కాలినాయి. ఈడ కాలింది, ఈడ కాలింది, ఈడ కాలింది. వెంటనే బొబ్బ వచ్చింది ఫ్రెండ్స్.
చూడండి మొత్తం రేకు సిలుమ అనేది అదేంది అది టీలు అనేది అతుక్కునింది అట్నే.
ఇది కాలిందే, ఇదంతా కాలి నా ఏలు చర్మమే ఫ్రెండ్స్ ఇదంతా.
అది నమ్మర్లేమే నీ చర్మం అంటేడా.
కానీ కాలింది. నేనేంటంటే ఇందాక అట్లా పట్టుకున్నా, కాలింది, బాగా మంటేస్తా ఉంది.
ఆట చెప్పు మళ్ళా, అదంతా నా చర్మమే అంటే వాళ్ళు భయపడరు.
జోక్ చేసిన తల్లి.
ట్రైపాడ్ దాంట్లో పెట్టుకున్న తర్వాత ఉండ కాబట్టి
ఓకే ఫ్రెండ్స్, సంగటి నోరైతే ఊరిపోతుంది. దాముగాడు అయితే అన్నం అడుగుతున్నాడు. ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు.
పోయింది
ఏడవైంది
మా
వీళ్ళు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదంటే కారణం ఏంటంటే నందుగాడు నిన్న కింద పడి వరుణుగాడు వాళ్ళ ఇంటి దగ్గర బాగా పెద్ద దెబ్బ తగిలించుకున్నాడు ఫ్రెండ్స్.
తాత అదో బా బ్యాట్
వాడు స్కూల్కి వెళ్ళలేదని వీడు వెళ్ళలేదు.
అది మా బ్యాట్ బ్యాట్
అక్కడ ఒక పిట్ట వచ్చింది ఫ్రెండ్స్, నీరు కాకి, నీళ్ళ కాకి కదా,
అప్పుడు కుక్క వాసన కట్టి లేచిపోద్ది అది.
అది అక్కడ కనపడుతుంది మీకు, అదే అనమాట. కుక్కకైతే పెట్టేసింది.
ఇది మాకు మే గొంతుకిన కాలుతుంది మీది ఇది.
దాంట్లో ఎంతలైతే ఇద్దరం తింటుందమ్మా.
చల్లారుతుంది ఇంట్లో రేకు కాబట్టి.
ఇదంతా వాళ్ళ నాయనమే
నేను చెప్పేది ఏంది నీకు, వాళ్ళ ఆయన నోట్లోంచి ఊడిపడి
పెట్టు. ఏమి
ఇంత పోసుకుంటా నీళ్ళు
ఏ నీళ్ళు ఉండయేమే దాన్ని పెద్ద చెరువే కానీ చిన్న చెరువేం
పెట్టిన సంగటి బలం సుబ్బులు ఈరోజు.
కానీ రాయి పిండి తక్కువైందిలే,
అట్నే అట్లనే ఉండాలంగా.
పిండి ఎక్కువ ఉండాలి మీ సంగటి అంటే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని సంగటి అంటారా లేకుంటే అన్నం ఊరికే గలబెట్టినాం అనుకుంటారా?
ఏందో పతలాంగ సాంబ్రాణి చల్లినట్టు, అదేంది పతలాంగ పెయింటింగ్ అది రంగేసినట్టుంది. రాగి సంగటి అంటే మనం ఏడన వాటర్లలో చూసినవా చూడలేదా? రాగి సంగటి అంటే నల్ల
ఎక్కువ పిండి వచ్చట్లే మనకు లేదు కానీ ఇప్పుడు
అటు వేసుకోవాలి రాగి సంగటికి. వావ్,
తలకాయ ఎంత సుబ్బులు
తలకాయనేం కాదు మా ఆయన.
మనకి
నేను పెద్ద చేపలు తిననక్క, పెద్దక్క.
అట్లా కూడా తినలే ఒక్క పూట. రేపు సన్న చేపలు కొద్దాం ఒక పూట చూసుకొని.
దింతిపోయి చారు.
ఇది దాముగానికి పైలట్
దాంట్లో ముళ్ళులు ఉంటాయా?
తీ దగ్గర పెడితే బాగా.
తీర్చంలా మే సిట్టమ్మ.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి
ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని.
ఓకే బాయ్, మేము ఇంకా తిని పెడతాం.
రొట్టె వేసి చూద్దాం.
చేసుకో
వెరీ నైస్.
ఇది ఆఫ్ చేస్తున్నాగా.
అది చెప్పు, చెప్పింది ఇందాకలే, మళ్ళీ చెప్పాలా?
దాని కిందనే ఇది ఉంటది.